యకత్పుర నియోజకవర్గ ఉపర్గూడ బస్తీలో బంగారు మైసమ్మ దేవాలయ పునర్నిర్మాణ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం. స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ విశ్వవసు నామ సంవత్సర కృష్ణ శుద్ధ త్రయోదశి తేదీ 7/6/2025 శనివారం నుండి 10/6/2025 మంగళవారం వరకు అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అత్యంత వైభవంగా జరిగింది. గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం, సకల దేవతల ఆహ్వానం, అగ్ని ప్రతిష్టాపన, జలాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, శయ్యాదివాసములు, మహానివేదన, హారతి, తీర్థ ప్రసాద వితరణ, అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, అన్న ప్రసాదం, అమ్మవారికి బస్తీ బోనాల సమర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అధ్యక్షులు నిరంజన్ యాదవ్, సంరెడ్డి సురేందర్ రెడ్డి, కార్పొరేటర్లు సైదాబాద్ కొత్తకాపు అరుణ్, టిఎస్ సాధన్, జంగం శ్వేత, బీజేపీ స్టేట్ నాయకులు బుక్క వేణు గోపాల్, మధుకర్ రెడ్డి పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా భోజనం చేద్దాం, కొద్దిసేపు కూర్చున్నాం. టీ తాగుదాం. భారత్ మాతాకి జై. భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా ఈ యొక్క ప్రెస్ సమావేశానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ఈ ప్రాంతంలో పడ్డ బంగారు మైసమ్మ యొక్క పునర్నిర్మాణ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము, అదే రకంగా ఈ యొక్క ప్రాంతం ఈ బస్తీ ఉత్సవము, బోనాల పండుగ కూడా మీ అందరికీ నేను స్వాగతం పలుకుతూ, భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క 11 సంవత్సరాల యొక్క సుపరిపాలన సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్లో భాగంగా ఈరోజు భాగ్యనగర్ జిల్లాలో కూడా మీకు మీ అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున కూడా నేను స్వాగతం పలుకుతూ, ఈ యొక్క ప్రెస్ సమావేశం సంబంధించి మన మధ్యలో పెద్దలు భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కాసం వెంకటేశ్వర్లు గారు, అదే రకంగా పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ సుభాష్ చంద్రజీ గారు, అదే రకంగా పార్లమెంటు మరి జాయింట్ కన్వీనర్ మహేష్ అన్న గారు, అదే రకంగా జిల్లా సెక్రటరీ నవీన్ యాదవ్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. ఇంకా అనేక మంది భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు ఇక్కడ ఉన్నారు. వారికి కూడా నేను స్వాగతం పలుకుతూ, పెద్దలు వెంకటేశ్వర్లు గారు మనకు ఈనాటి యొక్క ప్రెస్ మీట్ని మీతో వారు ఈ యొక్క